వేప చెట్టు చూడంగానే మీతో మాట్లాడాలనిపించింది. అన్ని చెట్టుల్లో కల్లా మన ఊర్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, వేప చెట్టు అనేది గుర్తుండిపోయే ఒక చెట్టు. చూడటానికి ఆకులు చేదుగా ఉండొచ్చు, కాయ కొంచెం చేదుగా ఉండొచ్చేమో, కానీ దానిలోనిచ్చే నీడ మటుకి అతి అమూల్యమైంది అని వేప చెట్టు నుంచి పెద్దలు అంటుంటారు. వేప చెట్టు కింద గొప్పతనం ఏంటంటే, బయట నుంచి వస్తున్న కార్పొరేట్ ఎనర్జీని తీసుకొని ఈ చెట్టు మొత్తం అది తీసుకొని వేప చెట్టు మంచి పాజిటివ్ ఎనర్జీ ఇస్తుందంట మనిషికి. అందుకని వేప చెట్టు అనేది ఊర్లో అరుగులు గిట్ట కానీ, అది తెలంగాణ ఆంధ్రాలో ఎక్కడైనా కావచ్చు, మీరు చాలామంది చూడండి, ఇళ్ల ముందు వేప చెట్టు ఉంటుంది, వాళ్ళు సత్రాల దగ్గర వేప చెట్టు ఉంటుంది. ఆ వేప చెట్టు కింద కూర్చొని చాలా కబుర్లు చెప్పుకుంటారనమాట. ఈ వేప చెట్టు అనేది అద్భుతమైంది. ఇది ఈ అద్భుతమైన వేప చెట్టు కింద కూర్చొని మాట్లాడుతాం నా మిత్రులారా. ప్రతి మనిషి కూడా వేప చెట్టు దగ్గర చూసి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, బయట నుంచి ఎన్నో ప్రాబ్లమ్స్ మనకు వస్తూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ అలాగ బయటికి మనం తీసుకొని అలా త్రో చేస్తే అలా ట్రావెల్ అవుతూనే ఉంటుంది. అది ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లమ్స్ని హోల్డ్ చేసుకొని నెగిటివ్ ఎనర్జీ నీ బాడీలోకి వచ్చినప్పుడు నీ బాడీలో అలా కూల్గా ఉండి దాన్ని పాజిటివ్గా మార్చి, అవతారుడు కొడతాడు తిడతానని వస్తున్న వాడు నీ ఆవేశాన్ని అది నువ్వు తీసుకొని పక్కోడు చెప్పేటప్పుడు అది పాజిటివ్గా చెప్పాలి. ఎందుకనంటే చెప్పుడు మాటలతోటి కొన్ని కాపురాలు పోయినాయి, చెప్పుడు మాటలతోటి కొన్ని దేశాల యుద్ధాలు జరిగినాయి, చెప్పుడు మాటలతోటి అన్నదమ్ములు విడిపోయారు. అందుకని నా మిత్రులారా, బయట ప్రపంచం ఏవేవో చెబుతూ ఉంటాయి, వాడు అలాంటోడు వీడు ఇలాంటోడు అని చెబుతారు. నా మిత్రులారా, ఆ చెప్పినని తీసుకెళ్ళి అవతలడు చెబితే వాడు ఎంతో బాధపడి అవతలను కొట్టగలిగితే కొట్టతాడు, లేదంటే సూసైడ్ చేసుకున్న వాళ్ళు చెప్పిన మాటలని సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు నా మిత్రులారా. అందుకని మీకు ఎలాంటి ఏదైనా ప్రాబ్లం తెలిస్తే మీ ఫ్రెండ్నో వాళ్ళ పక్కింటి వాళ్ళు ఏదైనా ప్రాబ్లం తెలిసి అవతల అంటే దాన్ని అలాగా చెప్పొద్దు. ఆ నెగిటివ్ వాడిని చెప్పినప్పుడు అది నువ్వు పాజిటివ్గా తీసుకొని, పాపం అంత తెలియక ఏదో మాట్లాడాడు రా, ఏదో వదిలేరా అనే పాజిటివ్ని చెప్పాలి తప్ప దాన్ని ఆ మంటలో కొంచెం పెట్రోల్ పోసి మంటను పెద్దగా చేయొద్దు నా మిత్రులారా. అట్లా ఎంతోమంది ఊరు తగాదలు కావచ్చు, పెద్ద పెద్ద కుల మత తెగాదలు కావచ్చు, అన్నదమ్ముల మధ్యలో కావచ్చు, పక్కింటోళ్ళు పక్కింటోళ్ళు కావచ్చు, మాటలు చెప్పుడు మాటలని ఎన్నో కాపురాలు పోయిన సందర్భాలు ఉన్నాయి, ఎంతో కొట్లాట జరిగిన సందర్భం ఉంది. అందుకని ఇన్నా మాటలన్నీ పక్కోడి దగ్గర చెప్పొద్దు. ఈ వీలునైతే ఈ వేప చెట్టులాగా ఆ నెగిటివ్ని తీసుకొని పాజిటివ్గా వాళ్ళ దగ్గర చెప్పడం నేర్చుకో. ఓకే.